దైవం ఒక కల్పన మాత్రమే. ఈ ప్రపంచాన్ని ఎవరు సృష్టించారనేది మనం సాధారణంగా ఎదుర్కొనే ప్రశ్న. దేవుడే ఈ ప్రపంచాన్ని సృష్టించాడనేది కూడా మనం సాధారణంగా వింటున్న సమాధానం. బ్రాహ్మణులు రూపొందించిన విధానంలో దేవునికి ప్రజాపతి, ఈశ్వర, బ్రహ్మ, మహాబ్రహ్మ ఇంకా చాలా పేర్లున్నవి. ఈ దేవుడెవరు, ఎలా అవతరించాడన్న దానికి మాత్రం సమాధానం లేదు. దేవుని నమ్మేవారు దేవుడు సర్వశక్తిమంతుడని, సర్వాంతర్యామి అని, సర్వమూ ఎరిగినవాడని నమ్ముతారు. దేవునికి కొన్ని మహా సద్గుణాలు సైతం ఆపాదించబడినవి. దేవుడు చాలా మంచివాడని, న్యాయబుద్ధి కలవాడని, అందరినీ ప్రేమిస్తాడని నమ్ముతారు. దేవుడే ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడని సుగతుడు విశ్వసించాడా అన్నది ప్రశ్న. అందుకు సమాధానం లేదు అనే. దేవుడనేవాడు లేడనేందుకు బుద్ధుడు చాలా కారణాలను చూపెట్టాడు. దేవుడున్నాడని అంటారేగాని ఆ దేవుణ్ణి చూసిన వారెవ్వరూ లేరు. అంటే దేవుణ్ణి ఎవ్వరూ ఎరుగరు, ఎవ్వరూ చూడలేదు. దేవుడే ఈ ప్రపంచాన్ని సృష్టించాడనేందుకు ఎవ్వరూ ఏ రుజువులు చూపెట్టలేరు. ప్రపంచం ఏర్పడింది, దాన్నెవ్వరూ సృష్టించలేదు. దేవుని నమ్మినందువలన కలిగే ప్రయోజనమేమున్నది? అది నిష్ప్రయోజనకరమైనది. దేవునిపై విశ్వాసంతో ఏర్పాటైన ఏ మతమైనా కేవలం ఊహాజనితమైనదేనని బుద్ధుడు చెప్పాడు. అందుచేత దేవునిపై ఆధారపడి నెలకొల్పబడిన ఏ మతమైనా ఆచరణయోగ్యం కాజాలదన్నాడు. అలాంటి మతం మూఢ విశ్వాసాలను పెంపొందించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇంతవరకు ఇలా కొనసాగిన బుద్ధుని వాదం అంతటితో ఆగలేదు. బుద్ధుడు ఆ విషయంపై సుదీర్ఘమైన చర్చనే కొనసాగించాడు. దైవికవాదాన్ని నిరసిస్తూ బుద్ధుడు చెప్పిన కారణాలు చాలా ఉన్నాయి. దేవుడున్నాడని చెప్పేందుకు వాస్తవికమైన ఆధారమంటూ ఏదీ లేదు. వశిష్ఠుడు, భరద్వాజుడు అనే ఇద్దరు బ్రాహ్మణులతో బుద్ధుడి సంవాదం పరిశీలించినట్లయితే ఎన్నో వివరాలు వెల్లడవుతాయి. ముక్తి సాధనకు సరైన మార్గమేది? ఏదీ కాదు అన్న విషయంపై వారి మధ్య గొప్ప వివాదం బయలుదేరింది. ఆ వివాదం నడుస్తున్న కాలంలోనే సుగతుడు తన విశేష భిక్షు పరివారంతో కోశల మార్గంలో పయనిస్తూ ఐరావతీ నదీ తీరంలో మానసఘాట్ అనే ఒక బ్రాహ్మణ పల్లెదాపున గల మామిడి తోపులో బస చేశాడు. ఈ వశిష్ఠ భరద్వాజులనే బ్రాహ్మణులు కూడా ఆ పల్లె వాసులే. భగవానుడు తమ పల్లెకొచ్చాడని విని ఆ ఇరువురు వెళ్ళి ఆయన్ని దర్శించి వారికి తమ వివాదాన్ని వినిపించారు.